వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, ఒక్కొక్కసారి ఎంతో కష్టపడి ఇంట్లో వంటలు చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఉప్పు సుక్కన మన మనకు అనిపిస్తుంది, మన హస్బెండ్స్ అయినా ఎవరైనా ఇంట్లో వాళ్ళు అంటూ ఉంటారు, ఎంతైనా మా అమ్మ చేసిన వంట వేరే, మా నాన్నమ్మ చేసిన చివుకుమన్న ఉంది, నిజమే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. వినంగానే కొద్దిగా చివుక్కుమనిపించినా మన మనసులో కూడా ఉంది గదా! హ్మ్.
నిజంగానే వాళ్ళు అసలు ఏం చేయకపోయినా ఎంతో రుచి, మనం ఎంత చేసినా కొంచెం ఆ రుచి ఆనదు అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు.
హ్మ్. నిజమేనమ్మా.
అయితే కొన్ని కొన్ని ఇప్పుడు మా మా అత్తగారు ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, పోపు పెట్టేటప్పుడు బుస్ అనాలి, బుస్ అనకపోతే అసలు వేస్ట్, టేస్టే కాదు అంటది.
హ్మ్. హ్మ్.
మేబీ అందులో ఏదైనా సీక్రెట్ ఆమె రెసిపీ దాగుందేమో నాకు తెలియదు. అలాగా బుస్ అనడం అంటే నూనె పూరి పూర్తిగా చల్లారిపోయాక వేస్తే నిజంగానే తొందరగా ఆ పప్పు ఆ కూర పాడైపోతుంది, పచ్చడి.
బుస్సండమా? అదే. అదే. <chuckles> నూనె కాగిన బుస బుసబుస రావాలి. హ్మ్. హ్మ్.
అట్లా థంబ్ రూల్స్ కొన్ని ఉంటాయి వంటలు చేసేటప్పుడు, అవేంటో మీ ద్వారా నేను తెలుసుకోవాలి.
అవునమ్మా. ఇప్పుడు బాగా పాతకాలపు వాళ్ళు, వాళ్ళు వంటలు చేస్తూ ఇంట్లో పిల్లలకి చిన్న చిన్న రూల్స్ చెప్తూ ఉండేవాళ్ళు.
అవును.
ఏమిటి అట్లాంటి వాటిల్లో ఒకటి రెండు గమనించినట్టయితే సంప్రదాయమైన ప్రాచీన బ్రాహ్మణ కుటుంబాల్లో ఆహ్ ఆ?
అమ్మ అసలు మీరు మంచి కుక్క? Are you a good cook?
ఆహ్, I was.
You was. Okay, super.
అర్థమైంది కదా!
<chuckles> ఇప్పుడు చేయట్లేదు కదా మీరు.
చెయ్యట్లేదు. కానీ <chuckles> ఇప్పటికెప్పుడన్నా ఆహ్, హ్మ్, వాళ్ళకొక స్పెషల్ ఐటెమ్ ఎప్పుడన్నా తినాలని నా మనవడికి గాని, మా అమ్మాయిలకి గాని అనిపిస్తే అప్పుడు వాళ్ళు అమ్మ మేము వస్తాం పలాంది చెయ్యంటే చేస్తున్నా గానీ, ఆహ్, ఒకప్పుడు పది మందికి చేసినప్పుడు ఉండే రుచి ఒక్కళ్ళ కోసం చేసుకుంటే ఉండదమ్మా.
ఇప్పుడు టైం ఎక్కడిది రా నాయన మీకు. ఉండదు, అది నిజం. అసలు చేసుకోవాలనిపించదు, ఉండదు.
అది నిజం. చెయ్యాలన్న ఇంట్రెస్టు ఉండదు. పైగా నన్ను మా పిల్లలు కూడా పాడు చేశారు. ఎట్లాగంటే వాళ్ళు ఎప్పుడొచ్చినా నువ్వేం చేసుకుంటావులే అమ్మా అని చెప్పి వాళ్ళే ఏదో ఒకటి తీసుకొచ్చి ఇవ్వడాలు అట్లాంటివి. అంటే పిల్లలు వాళ్ళు ప్రేమతో చేశారనుకో అని చెప్తూ ఉంటున్నా.
మరే
అట్లా ఆహ్, ఇప్పుడైతే కాదమ్మా. నేను మళ్ళీ నాకు డౌటే, వాళ్ళు అడిగితే కూడా పూర్వంలాగా చేయగలుగుతానా లేదా అన్న అనుమానం కూడా వస్తుంది. అట్లా ఉండేది. యాభై మంది కంటే అలా అలవోకగా వండేసేటటువంటి ఒంటి చేతి మీద చేయగలిగిన, రెగ్యులర్‌గా కాదు, వన్స్ ఇన్ ఏ వైల్ అలా చేయగలం.
వండేసేవారు కదా.
నిత్యమైతే పదిహేను మంది దాకా, పది పన్నెండు మంది దాకా ఈజీగా నిత్యం చేసుకుంటూ. అప్పట్లో ఏమిటి పొద్దున భోజనం బ్రేక్‌ఫాస్ట్ బ్రేక్‌ఫాస్ట్‌లంటే బ్రేక్‌ఫాస్ట్ కల్చర్ లేకపోయినా పిల్లలకి డబ్బాల్లో పెట్టాలి కదా!
పెట్టాలి కదా.
వాళ్ళకి డబ్బాల్లో పెట్టడానికి, ఈవినింగ్ వచ్చేప్పుడు స్నాక్ ఉండడానికి, మా మా మేము తినడానికి, మళ్ళీ రాత్రికి భోజనానికి, ఇన్నింటికి హాయిగా చేసుకునేవాళ్ళం. చేయకపోతే ఎట్లా నడుస్తుందమ్మా? ఆహ్, హ్మ్, పైగా ఒకటి ఆ స్విగ్గీలు లాంటివి అప్పుడు లేవు.
లేవు కదా.
ఉన్నా వాటి మీద ఇష్టం లేదు. అదొకటి. సరే, అట్లాంటిది కొన్ని రూల్స్ మనకి పెద్దవాళ్ళు చెప్పేవి ఏముంటాయంటే, ఉల్లిపాయి, వెల్లుల్లిపాయి లాంటివి వాడినప్పుడు ఇంగువ వేయకూడదు.
వేయకూడదమ్మా?
వేయకూడదు, రెండు వేయకూడదు అంటారు.
ఆ! ఓకే.
ఎందుకంటే రెండు మూడింటిలోంచి వచ్చేది కూడా సల్ఫర్.
ఓకే.
అవి వేడి చేస్తే దాంట్లోంచి సల్ఫర్ వస్తుంది.
హ్మ్.
సల్ఫర్ మనకు కొన్ని రకాలుగా ఉపయోగపడుతుంది కనుక అవి వెయ్యాలి తప్ప అన్నింటి ఇది వేస్తే అది వెయ్యక్కర్లా, అది వేస్తే ఇది వెయ్యకూడదని కూడా చెప్తారు.
హ్మ్. Rule, thumb rule.
Rule, thumb rule లాగా.
హ్మ్.
అది ఎందుకు అంటే వె ఆకుకూరల్లో తప్పనిసరిగా వెల్లుల్లి వేసుకునేవాళ్ళు వెల్లుల్లి, లేకపోయినట్టయితే ఇంగువ వేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఆకుకూరలో తప్పనిసరిగా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే సెల్యులోజ్ అరగదు.
హ్మ్.
మనం తినే దాంట్లో సెల్యులోజ్ అరగడానికి సల్ఫర్ కావాలి.
హ్మ్.
ఆ సల్ఫర్ మీకు అయితే ఇంగువలో వస్తుంది. ఇంగు వేగం చూడండి, ఇంగువలోంచి ఒకలాంటి ఘాటు వాసన వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
వెల్లుల్లిపాయలోంచి కూడా అటువంటి వాసనే వస్తుంది.
హ్మ్.
కనుక అలాగనుకున్నట్టయితే ఈ రెండిట్లో ఏదో ఒకటే తప్పనిసరిగా వెయ్యాలి. రెండు వేస్తే ఒకదాన్ని ఒకటి డామినేట్ చేసి there is a possibility of neutralization also.
Oh!
Possibility అంటున్నా, హండ్రెడ్ పర్సెంట్ కాదు.
ఓకే. యాహ్! హ్మ్.
అందువల్ల ఇది ఒక థంబ్ రూల్.
హ్మ్.
అలాగే పులుసు లాంటివి పెట్టినప్పుడు జీలకర్ర వేయరు.
అవునమ్మా. ఆహా! ఎందుకో?
చింతపండుతో చేసే చోట జీలకర్ర వేస్తే ఒక మెడిసిన్ వాసన వస్తుంది.
హ్మ్.
పద ఆరోగ్యానికి చెడని కాదు, ఆ వాసన బాగుండదు.
హ్మ్. ఓకే.
ఒక్క చింతపండుండి జీలకర్ర వేసేది ఒకటే చోట, చారు,
టేస్ట్. హ్మ్.
చారులో మాత్రమే.
హ్మ్.
ఇవన్నీ కూడా ఒక రూల్ పెట్టుకుంటే మన వంటలకు ఒక ప్యాటర్న్ వస్తుంది.
కరెక్ట్. అన్నీ ఒకేలాగా అనిపించకుండా.
అన్నీ ఇప్పుడు ఒక ఫైవ్ స్టార్ హోటల్లో ప్లేటు రెండు వేలు మూడు వేలు పెట్టి మనం డిన్నర్ ఇస్తే ఆ డిన్నర్లో ఒక స్పెషల్ ఐటమ్ ఉంటుంది, మీరు చూసారో లేదో, తవ్వా కర్రీ అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
చూసారా?
హ్మ్. అవునమ్మా.
పెద్ద పెనం ఉంటుంది, మధ్యలో గ్రేవీ ఉంటుంది, చుట్టూ అన్ని రకాల కూరలు వేయించి ఉంటాయి కదా.
హ్మ్. మరే. హ్మ్. హ్మ్.
నువ్వు ఏ కూర అడిగితే ఆ కూరని చిన్న గరిటె దాంటి దాంట్లో తీసి ఇంత గ్రేవీ ఆ కూర వేస్ట్ చేసి నీకు ఆ కూర వేస్తాడు.
వేసి అంతే.
అంటే అన్ని కూరలకి ఒకటే గ్రేవీ వేసుకోవడం రిచ్నెస్సా?
హ్మ్.
ఒకే కూరని వంద రకాలుగా చేసుకోవడం రిచ్నెస్సా?
రెండోదే.
వంకాయతో వంద రకాలు చేస్తాం మనం కదా.
హ్మ్. అవునమ్మా.
అరటికాయతో అరవై రకాలు చేస్తాం, బీరకాయతో నలభై రకాలు చేస్తాం. కానీ అరటికాయ, బీరకాయ, కాకరకాయ, కాలీఫ్లవర్, క్యాబేజీ అన్నీ కలిపి ఒకటే గ్రేవీతో చేసే కూర మరి ఆహార విషయంలో మనకున్నంత వెరైటీ సంపద అక్కడ ఉందంటారా?
వేలల్లో. హ్మ్.
దేనికి దేనికి కాంబినేషన్స్ పనికిరావు.
హ్మ్.
ఇప్పుడు చెప్పేది ఆకుకూర మాత్రం తప్పనిసరిగా ఇదో అదో లేనిదే మీకు వంట పట్టదు.
వండకూడదు.
తింటే it is a waste, గడ్డి తిన్నట్టే.
హ్మ్.
అది వంట పట్టి దాంట్లో నుంచి మీకు బ్లడ్ రావాలి అంటే, ఐరన్ రావాలి అంటే తప్పనిసరిగా అయితే ఇంగువ లేకపోతే వెల్లుల్లిపాయ ఉండాలి.
హ్మ్. యెస్.
అట్లాంటి రూల్స్ పూర్వకాలం పెద్దలు చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
చింతపండుతో చేసేటటువంటి ప్రతి పదార్థంలోనూ మెంతి గింజ వేయమంటారు.
ఆహా!
దానివల్ల ఒక ఫ్లేవర్ వస్తుంది.
కారణం ఇంకోటి కూడా ఉంది. మెంతి ఎసిడిటీ తగ్గిస్తుంది, పులుపు ఎసిడిటీ కలిగిస్తుంది. సో మెంతి వేశారు అంటే it's balance, it's a balance.
విరుగుడు.
అంచేత పచ్చడి చేసిన, పులుసు చేసిన, పులుసు కూరలు చేసిన, ఏం చేసినా మెంతి వేస్తాం.
కరెక్ట్.
ఇంకా బాగా చాదస్తంగా ఉన్నప్పుడు ఏం చేస్తారు, మెంతులు కొద్దిగా దోరగా వేయించి పౌడర్ చేసి పెట్టి కొంచెం మెంతి పొడి వేస్తారు. చాలా పచ్చళ్ళల్లో కానీ పులుసుల్లో కానీ మెంతి పొడి కొంచెం వేయడంలో ఉన్న కారణం ఏమిటంటే చింత
ఎందుకంటే గుళ్ళలో చేసే పులిహోరల్లో కూడా కంపల్సరీగా మెంతి పౌడర్ వేస్తారు.
వేస్తారు వేస్తారు. అదే అసలు గుళ్ళో చేసే పులిహార రుచే వేరు కదా.
అవునమ్మా.
కనుక ఇప్పుడు అదే ఒకే ఐటమ్ ఇచ్చి ఒకే క్వాంటిటీ ఇచ్చి ఇద్దరిని వంట చేయమంటే ఇద్దరిది చెరో రుచి ఉంటుంది.
ఉంటుంది.
ఎందువల్ల?
ఈ రేషియోసే.
రేషియో కాదు, టైమింగ్స్.
టైమింగ్స్ కూడా మ్యాటర్స్ కదమ్మా.
Timings matter. మీరు మనకి టేబుల్ సాల్ట్ ఉంది, టేబుల్ సాల్ట్ ఎప్పుడూ కూడా ఇది వాడతామా మనం? ఇది వాడేటప్పుడు పులుసులు చారులు దింపాక వెయ్యండి.
ఓ
ముందర వేశారనుకోండి ఉప్పు తక్కువే ఉంటుంది, మళ్ళీ కలుపుకుంటాం. రోజు ఎంత వేసినా ఉప్పు తక్కువైంది అంటాం.
కరెక్టే అమ్మా.
కారణం ఏమిటంటే వేడెక్కితే పులుపులో ఉప్పులో ఉన్న ఉప్పదనం పోతుంది, అది మంచిది కాదు.
పులుపు లాగేస్తా.
రాళ్ళు ఉప్పు అయితే it's okay.
Okay.
అప్పుడు ఏమైంది, దీనివల్ల మరింత ఉప్పు మన శరీరంలోకి వెళ్ళి తొందరగా బీపీ వస్తుంది. సో దింపిన తర్వాత స్టవ్ ఆర్పిన తర్వాత వెయ్యాలి. కొత్తిమీర వేసేటప్పుడు కూడా అంతే, స్టవ్ ఆర్పిన తర్వాత వేస్తేనే ఫ్లేవర్ ఉంటుంది, ముందేస్తే ఉండదు.
ఓ
ఇలాంటివి చిన్న చిట్కాలు ఇవి.
చిన్న చిన్న చిట్కాలు మ్యాటర్స్.
They matter and they give a different flavour. ఎవరు చేసిన వంట అన్నది దాన్ని బట్టి మనం వాసన బట్టి చెప్పేస్తాం.
అవును,
ఈ చిన్న చిన్న చిట్కాలే, పెద్ద పెద్దవి కాదు, అదే ఐటమ్స్
అదే కదా. ఇంకా అవే ఐటమ్స్ కదమ్మా కిచెన్ లో ఉండేవి, అవే వేసాము, అన్నీ వేసాము.
అవే కదా.
వాళ్ళు అత్తమ్మ చేస్తే ఒకలాగా వస్తుంది, మమ్మీ చేస్తే ఒకలాగా వస్తుంది.
మరి ఎందుకు పచ్చడి మీ మీ నాయనమ్మ చేసినట్టు ఎందుకు ఉండదు మీరు చేస్తే? ఎందుకు ఉండదంటే మీరు ఇన్ని వెల్లుల్లిపాయలు వేస్తున్నారు, మీ నాయనమ్మ వేసిందా? వేయలేదుగా. ఒకవేళ ఆవిడ వేసినా ఎలా వేసి ఉండేది? నూనెలో వేయించి బ్రౌన్ కలర్ వచ్చాక వేసేది. ఇప్పుడు పచ్చివి, పైగా తొక్కతో సహా వేస్తున్నారు.
పచ్చివే తొక్కతో సహా
దీనికి దానికి ఫ్లేవర్లో తేడా లేదు. When you put it, వేయించితే దానికి ఉన్న వాసన పోతుంది, చాలా తగ్గుతుంది. It will have a different. అందులో నేతిలో వేయించాలి, నేతిలో వేయించాలి. లేదంటే వెల్లుల్లిపాయకి వాసన లేకుండా ఉండాలి, తినాల్సిన అవసరం వచ్చింది బాలెంతలు వాళ్ళు అంటే, నాకు ఈ వాసన పడటం లేదు అంటే ఏం చేయాలో తెలుసా? పాలల్లో ఉడకబెట్టాలి.
ఓ
పొరపాటును కూడా వాసన రాదు.
ఓకే. This is అంటే కొంత చాలా మందికి ఎలర్జిక్ ఉంటుంది.
దాని పేరేమిటో తెలుసా? దాని పేరేమిటో తెలుసా?
హ్మ్.
లసన్ అంటారు హిందీలో.
హ్మ్.
లసన్ అన్న దానికి మూలం రసోణము. రసోణము అంటే ఒకే ఒక్క రసం తక్కువ, అన్నీ ఉన్నాయి అందులో.
హుహుహుహు.
వెల్లుల్లి ఆ ఒక్క రసం పాలతో కంప్లీట్ అవుతుంది.
ఓహ్!
సో బాలింతలకి, ఇద్దరు పిల్లలకి పాలు ఇవ్వగలిగినన్ని పాలు కావాలంటే పాలల్లో ఉడకబెట్టినటువంటి వెల్లుల్లి ఇస్తే చాలు.
ఓహ్!
ఇది ఇలాంటి రూల్స్ మనం మర్చిపోతున్నాము. అన్నింటిలో వెల్లుల్లి, ఉల్లి, తర్వాత అల్లం వేస్తాం.
అల్లం.
మీ నాయనమ్మ ఎప్పుడన్నా టమాటాలు ఎక్కువ వాడారా?
తక్కువే అమ్మా.
మరి మరి ఆవిడ చేసిన రుచి ఇవాళ రమ్మంటే మీరు టమాటాలు వాడి రమ్మంటే ఎట్లా వస్తుంది?
కరెక్టే. అంటే మందెక్కువున్నారు కదా! ఒక నాలుగేస్తామంటే ఆహా! ఒకటి చాలంటారు.
అదే కదా మరి.
హ్మ్.
వాళ్ళు ఒక స్ట్రిక్ట్గా ఒక రెసిపీకి they follow one rule so ardently.
fix. అవునమ్మా.
మనమేమో ముందర టమాటా, ఉల్లి రెండూ లేనిదే వంట చేయట్లా.
ఆ! ఉల్లిపాయ.
ఈ రెండూ లేకుండా వంట చేస్తారా అని ఆశ్చర్యపోతూ ఉంటారు చాలామంది.
హ్మ్.
ఈ రెండు వాడడం ఏం అవసరం ఏముందని నేను అడుగుతా.
హ్మ్.
టమాటా వాడారంటే వాడతాను నేను.
హ్మ్.
టమాటా పచ్చడి చేయాలంటే టమాటా పచ్చడి మాత్రమే చేస్తా.
హ్మ్.
టమాటా పప్పు చేస్తే టమాటా పప్పు మాత్రమే చేస్తా. అంతేగాని అన్నిట్లో ఒక టమాటా ముక్క వేస్తే టమాటాకు దాని దాని ఐడెంటిటీ ఏమైనట్టు?
హ్మ్. మరే.
పాపం అది ఏడవదా? అసలు నన్ను అన్నిట్లో కరివేపాకులాగా పారేస్తున్నారు, నాకేం ఇండివిజువాలిటీ లేదా, నాకు ఒక ప్రత్యేకమైన ఐటెం కాదు, నేను తప్పనికి రానా నన్ను బాధపడుతోంది టమాటా.
<laughs>
<laughs> అలా ఈ రెండు లేకుండా వంట చేయడానికి ట్రై చేయండి.
నిజంగా అలాగే చేస్తున్నాం. ఈ ఉల్లిపాయనొకటి, టమాటానొకటి. హ్మ్.
అలా ఎలా చేస్తారని అడుగుతూ ఉంటారు చాలామంది. అవి వేసి ఎలా చేస్తారని నేను అడుగుతాను.
హ్మ్.
దాని ఒరిజినల్ ఫ్లేవర్ పోలేదా?
మరే.
ఒక కూర తింటే ఆ కూర తాలూకు స్పెషల్ ఫ్లేవర్ మీ నోటికి తెలియాలి. అన్నింటిలో సేమ్ మసాలా వేస్తే దాని ఫ్లేవర్ మసాలా ఫ్లేవరే తప్ప ఏముంటుంది? ఆ మధ్య ఏదో ఒక యాడ్ వచ్చింది, సమోసా చాలా బాగుందంటారు, కానీ ఈ కెచప్ వల్ల కదా అని కెచప్ యాడ్ మీరు గమనించారో లేదో.
వద్ హ్మ్. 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 <laughs> హ్మ్. అవును.
అంతే కదా.
హ్మ్.
ఇంట్లో కన్నా హోటల్లో సాంబార్ బా ఇడ్లీ బాగుందంటారు. ఎందుకంటే ఇంట్లో ఏదో ఒక పచ్చడో కారపొడో వేస్తాం. హోటల్లో ఏమిటి ఐదారు రకాల పచ్చళ్ళు వేస్తాడు, అక్కడ బాగుంది ఇడ్లీ.
హ్మ్.
ఎందుకంటే ఇడ్లీ కాదు బాగున్నది, చట్నీస్.
చట్నీస్ వల్ల.
ఈ మిగిలిన వాటిని బట్టి వస్తుంది తప్ప దీనిది కాదు.
హ్మ్.
కనుక ఒరిజినల్గా కావాలి అంటే ప్రతి దానికి it should have its own original flavour.
హ్మ్. Yes.
అది చంపేసేటట్టుగా మనం చేయకూడదు.
హ్మ్.
మీ మా మీ నాయనమ్మ చేసిన పచ్చళ్ళలాగా ఉండాలంటే టమాటా వేయకండి, వెల్లుల్లిపాయ వేయకండి, ఉల్లిపాయ వేయకండి. అసలు పచ్చళ్ళు ఉల్లిపాయ ఎందుకు వేస్తారు నాకు అర్థం కాదు.
హ్మ్.
పచ్చడికి సంబంధించిన ఐటెం కాదు అది.
హ్మ్.
అన్నీ అయ్యాక పచ్చి ఉల్లిపాయ వేసి చివరగా నొక్కండి అంటున్నారు.
హ్మ్.
ఈ మధ్య చూశాను నేను.
అవునమ్మా.
ఇది అసలు పచ్చి ఉల్లిపాయ చివర వేసి చేయాల్సిన పనే ఉంది.
హ్మ్.
పూర్వకాలం ఏదో పిల్లలు గోంగూర పచ్చట్లో కానీ, అంటే గోంగూర వేడి చేస్తుందని చలవ చేయడం కోసం ఉల్లిపాయ అంటే పచ్చి ఉల్లిపాయ కొరుకు తినేవాళ్ళు.
చలవ కోసం. హ్మ్.
ఆ ఆ టేస్ట్ పోతోంది కదా ఉల్లిపాయ మీరు పచ్చట్లో వేసి ఎందుకు చెడగొడుతున్నారు?
అవును. హ్మ్.
ఇప్పుడు ఎన్ని వెరైటీలు ఉంటాయో మీరు విడివిడిగా చేస్తే, అన్నిట్లో అన్నీ వేసేసుకుంటే వెరైటీనే లేదు. ఇందాక చెప్పా తవ్వా కర్రీలా తయారవుతున్నాయి ప్రతిదీ, ప్రతిదీ తవ్వా కర్రీని.
అవునవును. కరెక్ట్.
ఒక్కొక్క అత్తగారు she very good
హ్మ్. హ్మ్.
item ఎక్కువ వాడేవారు కదా వస్తువులు, ఏం లేకపోయినా మేనేజ్ చేసేసేవారు.
హ్మ్.
ఆవిడ కొన్నింట్లో శనగపప్పు వాడేవారు కాదు, కొన్నింట్లో మినప్పప్పు వాడేవారు, మినప్పప్పు అన్నింట్లో వాడేవారు.
హ్మ్. హ్మ్.
శనగపప్పు దీనికి రుచి ఉండదమ్మా పాడైపోతుందనేవారు. అట్లా ఎందులో కొంచెం చింతపండుకి ఇంత బెల్లం వేయాలి, కొన్నిట్లో ఎందుకు వేయకూడదు ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేవారు.
హ్మ్.
మరి ఆ రుచి అన్నిట్లో అన్నీ వేసేసి చేస్తే ఏమొచ్చింది? తవ్వా కర్రీనే
ఆ! మరే. <chuckles> కరెక్ట్.
కదా. అంచేత మీ నాయనమ్మ గారు చేసిన పచ్చడి రుచి కావాలంటే ఆవిడ రెసిపీ వాడండి, యూట్యూబ్ని ఫాలో కాకండి.
<laughs> ఆ!
ఇప్పుడు ఇది కూడా నేను చెప్పింది ఫాలో కాకండి, మీ నాయనమ్మని ఫాలో అవ్వండి.
<chuckles> Thank you so much అమ్మా.
<chuckles> నమస్తే.
నమస్కారం.